తీసుకోరా ఫ్రెండ్స్, ఇక్కడనే ఫ్రెండ్స్ చేపల ఫ్రై చేసేది ఇక్కడనే అనమాట. లొకేషన్ మాత్రం మంచిగా ఉంటుంది. చూడండి ఇక్కడ కాలువ ఇక్కడ మొత్తం ఎట్లుందో. చూడండి ఫ్రెండ్స్ చేపలు చూపిరా. మంచి మా కూడా చేపలు ఇక్కడ వేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్ ఫ్రైకి. చూడండి మా చేపలు. చేపలు ఫ్రై చేయాలి, కర్రీ చేయాలి, చేస్తారా?
చేస్తాం. ఎన్ని కిలోలు? 4 6 కిలోలు.
తూకం రాదు.
ఇక్కడ కటింగ్ చేస్తే కవర్లు అదే మాకు కవర్తోనే తెలుస్తుంది.
కవర్లు వేస్తే తెలుస్తుంది కానీ కవర్లు.
ఒక్క నిమిషం ఆగితే
ఎంతనా కర్రీ ఎంత, ఫ్రై ఎంత?
100
ఏది రెండా?
ఏదైనా ఒకటి.
చూడండి ఫ్రెండ్స్ మా చేపలు ఇవన్నమాట. ఇన్ని చేపలు అయినాయి. ఫ్రైకి అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. నన్ను చూపిరా, నువ్వు ఎక్కడెక్కడో చూపిస్తున్నావు. చూడండి ఈ చేపలు. చూడండి ఫ్రెండ్స్, హవా ఇట్లా మంచిగా వాష్ చేసి ఇస్తుంది. ఇట్లా నీట్గా 2-3 సార్లు కడుతుంది హవా. ఏ ఊరు హవా?
నందిమల్ల.
ఇక్కడ వస్తే హవా దగ్గర చేపల ఫ్రై చేయించుకోండి, మంచిగా చేస్తుంది, మంచిగా కడుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావా ఇట్లా ఈ పని? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
నేనా ఇంక ఎన్ని సంవత్సరాలు అంటే నేను చేయబట్టేది 5 సంవత్సరాలు అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా నీట్గా చేసుకొని ఇట్లా చేస్తాను అనమాట. నీట్గా అవుతుంది మొత్తం. డ్యామ్ దగ్గర లొకేషన్ మొత్తం ఇట్లా ఉంటుంది.
కానీ ఫుల్ తినుడా తాగడా ఫుల్ ఉంటుంది. ఏందవా
అవన్నీ కూడా చూపించిర్రా?
నిన్న చూపించిన ఇదో అవ్వ.
చూపిస్తారు.
ఏం పేరు అవ్వ?
నా పేరు కృష్ణవేణి.
అవ్వ పేరు కృష్ణవేణి. ఇక్కడ jurala dam దగ్గరికి వచ్చిన వాళ్ళు కృష్ణవేణి అవ్వ అని అడగని చెప్తారు.
అవ్వ వాళ్ళ కొడుకు పేరు ప్రవీణ్ అన్న. వీళ్ళు ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే అచ్చ ఉంటుంది భయ. మేము ప్రతిసారి వచ్చేది ఇక్కడనే.
ఇలా సడ్డా కొనుక్కోడు చెప్పాలరా
బ్రదర్
బ్రదర్ అన్న కూడా వచ్చిండు, అన్న కూడా బాగానే చేస్తున్నాడు.
బ్రదర్ ఇక్కడ చేపల ఫ్రై ఎప్పుడు చేయించుకుంటారంట. ఏం పేరు బ్రదర్, ఎక్కడ?
ఇది ఫోర్. నా పేరు శివానా, మాది వనపర్తి. ఇక్కడ ఫోర్త్ టైం. ఎప్పుడైనా బాగుంటుంది మనకు అన్న. డైలీ వచ్చేస్తే తక్కువ చేసి చూసుకుంటాం.
మాది మదనాపూర్.
మన్నాపురం.
కొత్త
fishing all Telugu అని ఉంటుంది చూడు ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ మొత్తం మన ఫ్రెండ్స్ భయ.
చూడండి మొత్తం వీళ్ళ ఫ్రెండ్స్ అంట.
ఓకే పక్క. ఇక్కడ మనీ, ఇక్కడ కన్నా, ఇక్కడ లంగవంశ అని మన
సబ్స్క్రైబ్ టు fishing all Telugu అని, subscriber to fishing all Telugu,
subscribe to feeling and fishing all Telugu,
fishing all Telugu,
wishing
fishing all Telugu, fishing all Telugu.
fishing fishing.
అన్నను సబ్స్క్రైబ్ చేయండి. అన్న వచ్చేసి చాలా మంచి మనిషి లెక్కున్నాడు.
అన్న సబ్స్క్రైబ్. కానీ అన్న పిల్లని దొరకని వచ్చింది సైడ్కు.
ఎవరు వచ్చినా అన్న మాత్రం జస్ట్ వాళ్ళను ఫ్రెండ్లీ చేసుకుంటాడు భయ. అందరు subscribe చేయండి అండ్ లైక్ అండ్ ఆల్.
Okay
పక్కల గంట బటన్ ఉంటుంది కదా.
ఆఫర్ ఉందా ఏమన్నా? మంచి ఆఫర్స్ ఉన్నాయా?
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే అవ్వ రెడీ చేసి ఇచ్చింది.
మన ఫోన్ పే.
ఇప్పుడైతే ఫ్రై పోవాలి, ఫ్రై చేపిస్తాం అనమాట, మంచి ఫ్రై. చూడండి ఫోటో దీంతో ఒక ఫోటో దించి అడ్డం దించి చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు ఉన్నారు అక్కడ, ఫుల్గా జనాలు అక్కడ. ఎన్ని బైకులు అయినా అంటే వందల బైకులు అయినాయి. ఎందుకొరకు అంటే చేపల ఫ్రై కోసం ఓన్లీ ఇక్కడ మాత్రమే. అక్కడ గుడిసెలు చిక్కు చూపిరా. రోజు కొన్ని వేల మంది వస్తుంటారు ఇక్కడ చేపలు.
ఓకేనా?
వీడియో రన్ అవుతున్నారా ఏమో డౌటే.
అయిపోయింది.
3 4. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలకి ఎంతమంది ఉన్నారు. మొత్తం వాటర్లో చేపలు కొనుక్కుంటున్నారు ఇక్కడ చూడండి. సో మొత్తం కాంటలు పెట్టి చూడండి చేపలు మొత్తం ఫిషెస్ అయితే ఇక్కడ.
ఎవరు తీసుకోరు కానీ కిలోన్నర వస్తే 2 కిలోలు తీసుకుంటే ఎక్కువ వస్తుంది.
ఓకే.
చూడండి చేపలు.
వీడియో తీస్తున్నావు మా చూడు, 100 రూపాయల కంటే లేకపోతే బ్లాక్ మెయిల్ చేస్తారు చూడాలి.
చూడండి ఏముంది అది తీసుకున్నాక. చూడండి చూడండి ఇక్కడ చేపలు మొత్తం. ఇదే jurala dam. అక్కడ తెట్ట మీద వస్తున్నాడు బ్రదర్ అయితే.
ఫ్రెండ్స్ ఇదే కాలువ చూడండి ఫ్రెండ్స్, ఇది మన రామనపాడు డ్యామ్కి వెళ్ళే కాలువ. ఇది కుడి కాలువ అనమాట. అంటే రెండు కాలువలు ఉంటాయి. ఇది ఒక కాలువ, ఇంతకుముందు మనం చేపలు పట్టిన కాలువ, ఇంకొక రెండవ కాలువ అనమాట. సో చూడండి ఎంత ఉధృతంగా పారుతుందో కాలువ అయితే ఫుల్ పోతుంది ఫ్రెండ్స్, చాలా స్పీడ్ అయిపోతుంది. అక్కడైతే వలలు కట్టిరనమాట మన మత్స్యకారులు వచ్చేసి. సో ఫుల్ జనాలు అయితే ఇక్కడ ఫుల్ అయితే ఉన్నారు. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తలేనంటే మంచిగా నేచర్ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి వాయిస్ ఓవర్ అట్లనే ఎలాంటిది పెడతలేను ఫ్రెండ్స్. Enjoy this video.
మాట అనొద్దు, నాకు దొరికేదే గవి కొడుక. వాయ్బో వల్ల అనొద్దు నాన్న, నేను బతికేది దానిలో మీద. 700 అవే 2 కిలోలకి.
కాదు ఇంత ఉండే చేప అప్పుడు తప్పించుకోపోయినా. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం ఎట్లా ఉందో రష్ ఫుల్గా. ఫ్రెండ్స్ మసాలాలు ఇవి చూడండి ఫ్రెండ్స్, చేపల ఫ్రై రెడీ అయిపోయింది. కనిపిస్తుందా మంచిగా? చూడండి, వేడి వేడి చేపలు తింటే సూపర్ ఉంటుంది. ఇంకా తినకూడదు, ఇప్పుడే రెడీ అంతా అయినాక తీస్తా. చూడండి చూడండి ఫ్రెండ్స్, పాన్కీర మంచిగా వస్తుంది అక్కడ.
అన్ని రవ్వలే ఉన్నాయి ఎందుకులా? రవ్వలే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, చేపలన్నీ ఫ్రై చేసిన అనమాట. సో తాళి, పెద్ద తాళి చూడండి, బందోబస్తు ఉంది అనమాట. మొత్తం చేపల ఫ్రై అనమాట. చూడండి ఎట్లా ఉందో, కిర్రాకు ఉంటుంది, తిన్నోనికి తిన్నంత. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
తిన్నోనికి తిన్నంత లేదు ఇక్కడ. ఆహా, అట్లయితే అటు సైడ్ నుంచి ఉంది డిజైన్ అంతా దాన్ని.
స్టార్ట్ చేసిన.
No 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 no, అట్లా కాదు.
చూడండి ఫ్రెండ్స్, మంచి స్పైసీ స్పైసీగా మంచిగా ఉందన్నమాట.
మొక్క ఎంత పెద్ద ఉన్నాను.
ఫుల్గా కారం ఉంది, మంచిగా స్పైసీ స్పైసీగా ఉందన్నమాట.
400 అని చెప్పు.
400 అయింది మొత్తం కర్రీకి మాత్రం.
దేనికి?
ఫుల్గా బీభత్సంగా ఉందన్నమాట. చూడండి చారు మాత్రం,
సూపర్ ఉంది.
రొట్టెలే బాగాలేవు, నానబెట్టుకొని తింటున్నాం చారులో.
స్పాన్సర్ బై ప్రసాద్ అని. నువ్వు వీడియోలో చెప్తే
చూడండి రొట్టె, ఈ ఒట్టి రొట్టెలు నానబెట్టుకొని తింటున్నాం. ఇంకా రొట్టెలు బాగాలేవు కానీ ఇంకా వేరే ఆప్షన్ ఏమైనా ఉంటే చూడాలి.
చాలా టేస్ట్ ఉండే.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ అండ మొత్తం అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. మొత్తం ఒక 5-6 kgs మొత్తం అయిపోయినాయి. చూడండి, వీళ్ళైతే గ్యాంగ్ మొత్తం అందరం తినేసినాం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే మొత్తానికైతే ఇట్లా ఉందన్నమాట. సో ఇక్కడైతే వ్యూ పాయింట్ అయితే కిరాకు ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే ఫొటోస్ అయితే not allowed కింద మాత్రం. సో ఇక్కడ పైన దిగొచ్చు, కిందికి అయితే చాలా మంది రిస్క్ చేసి అక్కడ గేట్లు ముందర నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి దిగాలని చెప్పేసి చాలా మంది అయితే వెళ్ళి సో ప్రాణాలు కోల్పోవడం అయితే జరుగుతుందన్నమాట. వాటర్ని తక్కువ అంచనా వేయకూడదు ఎవరైనా సరే, మత్స్యకారులైనా సరే ఎవరైనా సరే. సో అందుకని మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే అట్లా ఉంటుంది అనమాట. సో ఇక్కడికైతే చాలా సిటీ నుంచి అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ బోటింగ్ కూడా పెట్టి ఉంటే ఇంకా చాలా మంచిగా డెవలప్మెంట్ అయ్యి ఉండేది. సో కాకపోతే మరి ఎందుకో మాత్రం బోటింగ్ మాత్రం పెట్టలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. సో చూడడానికి అయితే చాలా లాంగ్ నుంచి వస్తున్నారు. ఇక్కడ fish fry కూడా ఉంటుంది. ఇక్కడ మందు కింద అయితే దొరకదు ఫ్రెండ్స్, ఇలా బయట నుంచి తెచ్చుకొని తాగుతారనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే fish fry, ఇక్కడ fish fry కానీ ఫిష్ కర్రీ కానీ చేయడానికి మాత్రం 100 రూపాయలు డిమాండ్ చేస్తారు వాళ్ళు. మనం 80 రూపీస్ లెక్కన మాట్లాడుకోవాలన్నమాట. సో ఇంతకుముందు 70 రూపీస్ ఉండే 80 రూపీస్కి చేస్తారా చేయరా అని ఒక మాట అడిగి వెళ్ళిపోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు చేస్తా అంటారు. సో అట్లనే మొత్తం ఎస్టిమేషన్ వేసినట్లయితే కనుక 200 నుంచి మనకు 220 రూపీస్ మధ్యలో ఒక కేజీ అయిపోతుంది అనమాట. సో చేపలు అయితే బాగుంటాయి, అన్ని రకరకాల చేపలు అయితే చాలా వస్తూ ఉంటాయి. ఇంకా సో మేమైతే మనం పట్టుకున్న చేపలు కాబట్టి మాకైతే తక్కువనే అయింది ఫ్రెండ్స్. మొత్తం 400కి చేపించినాం అనమాట. మొత్తం 6 కేజీస్ ఉండే. సో చేపలు మొత్తం అయితే 400కి అయితే చేపించేసినాం. ఇంకా మనకు ఫ్రీయే కదా పట్టినాం కాబట్టి, సో మన చేపలు మనమే కాబట్టి అట్లా.
చెప్పు, ఏం చెప్తాను చెప్పు. మేము బాయ్ అంటాం ఊక, నువ్వే చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరం అయితే ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. jurala project దగ్గరకు వచ్చి చూడండి వాటర్ అయితే ఎట్లా పోతున్నాం, వీడియోలో చిన్నగా కనిపిస్తుంటది. ఇంకా ఇంటికైతే పోతున్నాం friends, last video. Okay friends, మరి బాయ్. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరు బాయ్ చెప్పండి.
Bye bye friends.
bye Friends. Okay మరి Like, share, subscribe, bye.
Subscribe.
Option.